చెప్తారు బాయ్స్, ఎవరు సౌండ్ ఎక్కువ వస్తుందో చూద్దాం. ఓకేనా? First girls, good morning. Yes boys, good morning. మీరు క్లాస్ లోనే అల్లరి ఎక్కువ చేస్తారు, ఇక్కడ సౌండ్ తక్కువ చేస్తారు. Yes boys, good morning. మూడు లాస్ట్ ఛాన్స్ గర్ల్స్. నేను వన్స్ మోర్, మీరు నేను చెప్పిన తర్వాత చెప్పండి గట్టిగా. ఎంతమంది గర్ల్స్ లాస్ట్ వాళ్ళు చెప్తలేరు గట్టిగా. లాస్ట్ ఛాన్స్ గర్ల్స్ కి. మొన్న మను బాకర్ విన్నారా? పేరు ఎవరు? మను బాకర్ ఐడియా ఉందా ఎవరికైనా? చేయలేపండి. ఇట్రా అమ్మా, ఇట్రా.
మను భాకర్ ప్యారిస్ ఒలింపిక్స్లో 10 మీటర్ ఎయిర్ పిస్టల్లో విన్ అయింది. మన ఇండియాకి బ్రాంజ్ మెడల్ తెచ్చింది.
శ్రీ విద్య, శ్రీ విద్యకి మాత్రమే తెలుసా? సరే, ఇంకా తెలిసిన వాళ్ళు చేయలేపండి. చెప్పిన తర్వాత ముందు తెలిసిన వాళ్ళు. మన ఇండియా చరిత్రలో ఫస్ట్ టైం సాధించింది. మొబైల్లో గేమ్స్ ఆడతారా? గూగుల్ న్యూస్ కూడా చూస్తారా? మరి ఎందుకు తెలియదు? ఇంకా ఆమె అక్కడే ఉంది, మెడల్ తీసుకొని రాలేదు. సో కాబట్టి మనకు చదువుతో పాటు మొబైల్తో పాటు జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్ అమ్మా ఫ్యూచర్లో మీకు. Once again big round of applause to Sri Vidya. చాలు, బాయ్స్ వద్దు. ఓకే, సో రోటరీ ఇంటర్నేషనల్ మేము ఒక 10 మినిట్స్ లో క్లోజ్ చేస్తాము. మీరు స్టాండింగ్ లో ఉన్నారు కాబట్టి కొందరు పడిపోతారు అంటున్నారు. డాక్టర్ గారు కూడా వచ్చేసినారు. సో రోటరీ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ప్రపంచవ్యాప్తంగా మాలాంటి రొటేరియన్స్ వరల్డ్ వైడ్ సేవ చేస్తున్నారు గత 118 సంవత్సరాల నుంచి. మీరందరూ చిన్నగా ఉన్నప్పుడు పోలియో డ్రాప్స్ వేసుకున్నారు కదా. సో అదంతే రోటరీ మెంబర్స్ డబ్బులు ఇచ్చిన డ్రాప్స్ ఏదైతే వ్యాక్సిన్ ఉందో అది రోటరీ ఇంటర్నేషనల్ ఆల్ గవర్నమెంట్స్ కి ఫ్రీగా ఇస్తుంది 1985 నుంచి. 1985 తర్వాత ఎవరైనా బర్త్ తీసుకొని 5 years, first 5 years polio drops వేసుకున్న వాళ్ళు అది రోటరీ సంస్థ ఇచ్చిన మెడికేషన్ వ్యాక్సిన్. సో అలాగే రోటరీ ఇంటర్నేషనల్లో 12 to 18 years కి లీడర్షిప్ క్వాలిటీస్, కమ్యూనికేషన్ క్వాలిటీస్ రావాలని ఇంటరాక్ట్ క్లబ్ అనే ఒకటి ఉంటుంది. మన స్కూల్లో జడ్పిహెచ్ఎస్ బోర్గాం ఇంటరాక్ట్ క్లబ్ అని 2018లో పెట్టినాము. అప్పట్లో కలెక్టర్ యోగిత రాణా గారు వచ్చి ఇక్కడ చేసినారు. ఈ ఇయర్ కూడా సార్కు రిక్వెస్ట్ చేశాను, ప్రెసిడెంట్, సెక్రటరీ అండ్ ఒక 20 మెంబర్స్ టీం కావాలి. ఈ మెటీరియల్ మొత్తం ఈ సార్ వేసుకున్న మెడల్ ప్లస్ ఆ మెటీరియల్ అంతా సార్ దగ్గర ఉంది. ఇక చార్టర్ అని ఉంటుంది, అది కూడా ఉంది. ఇంటర్నేషనల్ గా రోటరీ ఇంటర్నేషనల్ స్కూల్ పేరు ఉంది సార్, ఇది ఇంటరాక్ట్ క్లబ్ ఆఫ్ జడ్పిహెచ్ఎస్ NIZAMABAD అని. సో అలాగే లైఫ్ లో మీరు ఒక గోల్ పెట్టుకోవాలి. గోల్ అంటే తెలుసా అమ్మా? లక్ష్యం. ఆ లక్ష్యం ఏంటంటే, సపోజ్ ఈ రోజు మీరు 9 o'clock స్కూల్కి ఉండాలి. ఉండాలంటే ఏమేం చేయాలి? ఆ పొద్దున తొందరగా లేవాలి, రెడీ కావాలి, ప్లాన్ ఉంటుంది కదా, నీట్గా రెడీ అయ్యి రావాలి. సో లక్ష్యం పెట్టుకున్నప్పుడు కూడా మనకు ఒక యాక్షన్ ప్లాన్ అనేది ఉండాలి దానికి చేరుకోవాలి అంటే. సో మీరందరూ లైఫ్లో ఉన్నత స్థానంకి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జడ్పిహెచ్ఎస్ స్కూల్కి ధన్యవాదాలు. సో డాక్టర్ మేఘనా డెంటల్ కాలేజ్లో is
పెడితే ఫోన్ చేసి మాట్లాడిన ప్రోగ్రాంలో ఉన్నా.
professor, head of the department మేఘనా డెంటల్ కాలేజ్లో. ఆయన ఎంతో వాల్యుబుల్ టైం ఈరోజు అక్కడ లీవ్ పెట్టుకొని మన కోసం వచ్చినారు. సో ఇలా తెలంగాణ స్టేట్ లో ఒకటి డెంటల్ మొబైల్ వ్యాన్ ఉంది, సారే స్టార్ట్ చేసినారు. సో అది లాస్ట్ 2 years back government కూడా సార్ దగ్గర తీసుకొని 3 months Telangana మొత్తం తింటూ స్కూల్స్లలో డెంటల్ క్యాంప్ చేసారు. సో కాబట్టి మనకు మంచి అవకాశం ఇచ్చినారు సార్. సార్ కూడా గవర్నమెంట్ జడ్పీ వచ్చే స్కూల్లోనే చదువుకున్నారు. So over to doctor Seenu Naik.
Very good morning. Okay, నా పేరు డాక్టర్ సీను నాయక్, దంత వైద్యుణ్ణి. మీకు అందరికీ తెలుసు అనుకుంటా. నేను కూడా మీలాగే జెడ్పీసీ స్కూల్లో చదువుకొని ఈ స్థాయికి ఉన్నాను. నేను మేఘనా డెంటల్ కాలేజీలో professor and head of the డిపార్ట్మెంట్గా work చేస్తున్నాను. నేను గత 23 సంవత్సరాల నుంచి మన నిజామాబాద్లో దంత వైద్య సేవలు నిర్వహిస్తున్నాను. ప్రైవేట్ హాస్పిటల్ ఉంది. దాంతోపాటు నేను ఏ రోజైతే మన హాస్పిటల్ పెట్టానో ఆ రోజు నుంచి సేవా కార్యక్రమం భాగంగా మొబైల్ దంత వైద్యశాలతోటి ప్రతి గ్రామానికి, ప్రతి గవర్నమెంట్ స్కూల్స్కి డెంటల్ క్యాంప్ చేస్తూ పిల్లలందరికీ పరీక్షలు చేసి ఎవరికైతే దంత సమస్యలు ఉన్నాయో వాళ్ళని పరీక్షించి వాళ్ళకి ఉచితంగా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇది గత 23 సంవత్సరాల నుంచి నడుస్తుంది. సో ఈరోజు అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ జెమ్స్ తరఫున సభ్యులందరికీ మరియు ఇక్కడ ఉన్న పాఠశాల సిబ్బంది, మా ప్రధానోపాధ్యాయులు మరియు టీచర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈరోజు మా వైద్యులు, దంత వైద్యులు వచ్చి మీకు మొబైల్ దంత వైద్యశాలలో పరీక్షలు నిర్వహిస్తారు. ఎవరికైతే పంటి ప్రాబ్లం ఉంటుందో, అంటే పళ్ళు ప్రాబ్లం అంటే ఏంటి, పన్ను నొప్పి ఉండడము, పుచ్చి పళ్ళు ఉండడము, లేకపోతే చిగుళ్ళ నుంచి రక్తం కారడము, ఏమైనా మీకు నోటికి సంబంధించిన ఏమైనా ప్రాబ్లం ఉంటే దంత వైద్యం దగ్గర వెళ్ళి చూపించుకోండి. సిగ్గుపడకండి. ఏం నాకు పన్ను ప్రాబ్లం ఉంటే మా ఫ్రెండ్ ఏమనుకుంటారో లేకపోతే మా టీచర్ ఏమనుకుంటారో అనుకోవద్దు. ఓకే, మీరు నోటి ఆరోగ్యం బాగుంటే శరీర ఆరోగ్యం బాగుంటుంది, అవునా? ఎప్పుడైతే మీరు ఆరోగ్యంగా ఉంటారో అప్పుడు మంచిగా ఆటలాడుకుంటారు, మంచిగా చదువుకుంటారు. కాబట్టి మీరు శారీరకంగా మంచిగా ఉండాలంటే నోరు కూడా ప్రధాన కారణం. జలుబు కానీ దగ్గు కానీ ఏమన్నా వచ్చినా కూడా నోటికి సంబంధించిన ప్రాబ్లం తోటే ఉంటది. కాబట్టి నోరును శుభ్రంగా ఉంచుకోవాలి. రోజుకి 2 సార్లు బ్రష్ చేసుకోవాలి. ఎంతమంది చేస్తారు? చేయలేపండి. రోజు 2 సార్లు. నిజంగానా? అది చాలా అబద్ధం. నేనే ఒకసారి చేసుకుంటా దంతవైద్యులు నుండి. కనీసం ఒక్కసారైనా శుభ్రంగా టైం తీసుకొని 3 నుంచి 5 నిమిషాలు టైం తీసుకొని మంచిగా బ్రష్ చేసుకోవాలి. ఏమన్నా దంత ప్రాబ్లం ఉంటే మీ పేరెంట్స్ చెప్పేసి, ఇప్పుడు దంత వైద్యులు ఎక్కడైనా అవైలబుల్ ఉన్నారు, మీ నియర్ బై డెంటల్ హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోండి. మనకు చికిత్స కంటే నివారణే మెయిన్ అంటారు. కాబట్టి మీరు మీ పేరెంట్స్ చెప్తే లేకపోతే టీచర్స్ చెప్తే వాళ్ళు తొందరగా తీసుకెళ్లి చికిత్స చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మరి ఇంకొకసారి Gems Nizamabad Shankar sir, head master, ప్రధానోపాధ్యాయులు హెడ్ మాస్టర్ మన జెడ్పీఎస్ఎస్ శంకర్ సార్ గారికి మరియు మా రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ అందరికీ, సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you so much.
ఈరోజు నేను ఇదివరకే చెప్పడం జరిగింది, ఉచిత డెంటల్ క్యాంపు డాక్టర్ శ్రీను నాయక్ గారి ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ వారి సహకారంతో మన పాఠశాల విద్యార్థులకి ఉచిత సౌకర్యాన్ని అందిస్తున్నందుకు నేను వారికి పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇప్పుడు ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా నోటికి సంబంధించిన ఎంత చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా క్లియర్గా డాక్టర్ గారితో మాట్లాడండి. దానివల్ల మనకు భవిష్యత్తులో ఇంకా హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇక్కడ సాధ్యమైనంత వరకు మనకు ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ దాని గురించి మనం తర్వాత ఏం చేయాలనేది డాక్టర్ గారితో మాట్లాడి నెక్స్ట్ చికిత్సని కొనసాగించవచ్చు. బట్ మేము క్లాస్ వారీగా ఇక్కడికి పిల్లల్ని ఏ క్లాస్ అయితే పిలుస్తామో ఆ క్లాస్ వాళ్ళు రండి. సో మరొకసారి నేను రోటరీ క్లబ్ వారికి డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఇప్పుడు గర్ల్స్ 2 లైన్స్ వెళ్ళండి క్లాస్.
నా పేరు సిహెచ్ శంకర్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బోర్గంపి ప్రధానోపాధ్యాయులను. ఈరోజు మా పాఠశాలలో రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ సీను నాయక్ గారి సమక్షంలో పిల్లలకు ఉచిత డెంటల్ క్యాంపు నిర్వహించబడుతోంది. మా దగ్గర చదువుతున్నటువంటి 6th class నుంచి 10th class వరకు 960 మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చదువుతున్నారు. ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు దంత సంబంధమైనటువంటి సమస్యలు, దంత సంబంధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడానికి ఈ ఉచిత హెల్త్ క్యాంపు నిర్వహించడం అనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది. మా విద్యార్థులకు ఈ విషయంలో అవేర్నెస్ కల్పించినందుకు డాక్టర్ సీను నాయక్ గారికి, ఈ అవకాశాన్ని మా పాఠశాలలో నిర్వహించినందుకు రోటరీ క్లబ్ జెమ్స్ ప్రతినిధులకు నేను మా పాఠశాల తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జెడ్పిహెచ్ఎస్ బోర్గం స్కూల్లో మరియు రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ నిజామాబాద్ ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. ఈ ఉచిత దంత వైద్య శిబిరం డాక్టర్ సీను నాయక్ డెంటల్ హాస్పిటల్ తరఫున ఈరోజు పిల్లలందరికీ ఎంతమంది స్కూల్లో విద్యార్థులు ఉన్నారో అందరికీ ఉచితంగా పరీక్షలు చేసి వాళ్ళకి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేసి తర్వాత వాళ్ళకు చికిత్సకి అడ్వైజ్ చేయడం జరుగుతుంది. సో ఈ క్యాంప్ అనేది ఇంకో 15-20 నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది. సో ఈ స్కూల్లో ఏమంటే మెయిన్ ప్రతి మా దంత వైద్యశాల తరఫున మొబైల్ డెంటల్ క్లినిక్ తోటి గవర్నమెంట్ స్కూల్స్ అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో ఈ డెంటల్ హెల్త్ క్యాంప్ చేస్తుంటాము. అదే భాగంగా ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ నిజామాబాదు మరియు మా ఇక్కడ జెడ్పీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయులు శంకర్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. సో మెయిన్ థింగ్ ఏమంటే ఎందుకు ఈ డెంటల్ క్యాంపు ప్లస్ అవేర్నెస్ నిర్వహిస్తున్నామంటే దంత వైద్య పరంగా చాలామందికి పిల్లలు సఫర్ అవుతుంటారు. అది అవేర్నెస్ లేకపోవడం మెయిన్ థింగ్ ఏమంటే అవేర్నెస్ లేకపోవడం. ఏదన్నా దగ్గు కానీ జలుబు కానీ వచ్చినప్పుడు చాలామంది పిల్లల వాళ్ళ తల్లిదండ్రులు హాస్పిటల్ తీసుకెళ్ళడం జరుగుతుంది. అదే పన్ను నొప్పి వస్తే మాత్రము ఏదో ఒక గోళీ వేసుకొని ఆ గోళీతో పన్ను నొప్పి తగ్గించుకోవడము అలా చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏమంటే చాలామంది విద్యార్థులు సరిగా ఆహారం తీసుకోలేకపోవడము, ఆహారం తీసుకోకపోతే ఇండైరెక్ట్గా హెల్త్ ఖరాబ్ అయ్యి దాంతో సరిగా చదువుకోలేకపోవడము, సరిగా ఆడుకోలేకపోవడం జరుగుతుంటుంది. సో ఇండైరెక్ట్గా హెల్త్ అనేది పాడవుతుంటుంది. ఇది చాలామంది పేరెంట్స్కి అవగాహన ఉండదు. అవగాహన లేకపోవడం వల్ల దాంతో పిల్లలందరూ చాలామంది సఫర్ అవుతుంటారు. సో ఈ అవగాహన భాగంగానే సో ఇక్కడ ఉన్న విద్యార్థినులకు తర్వాత ఉపాధ్యాయులందరికీ అవగాహన అవేర్నెస్ క్యాంప్ చేస్తూ పిల్లలందరికీ పరీక్షలు చేసి ఎవరికైతే ఈ దంత వైద్యం దంత సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ మనకు ట్రీట్మెంట్కి అడ్వైజర్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళు మా ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ట్రీట్మెంట్ చేయించుకుంటే మన చికిత్స కంటే నివారణ మెయిన్ కాబట్టి ముందే అరికట్టి దాన్ని సరి చేసుకుంటే మంచిదండి. సో అదేవిధంగా
చాలామంది పిల్లలు మీ గవర్నమెంట్ స్కూల్లో చాలామంది పిల్లలకి ఈ పిప్పి పళ్ళతోటి లేకపోతే చిగుళ్ళ సమస్యలతోటి బాధపడుతుంటారు. సో ఇలా ఉండడం వల్ల ఇండైరెక్ట్గా హెల్త్ ఖరాబ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అంటే పేరెంట్స్ని గమనించాల్సిందే అంటే ప్రతి సంవత్సరాన్ని ఒకసారి దంత వైద్యం అనేది డెంటల్ డాక్టర్ దగ్గర వెళ్ళేసి చికిత్స అంటే ఒకసారి చెకప్ చేయించుకుంటే చాలా మంచిది, వాళ్ళ ఆరోగ్యం కాపాడిన అవుతాము. సో ఈ అవకాశాన్ని కల్పించిన ఇంకొకసారి ఇక్కడ ప్రధానోపాధ్యాయుల గారికి మరియు రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ నిజామాబాద్కి ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు Padma Srinivas, president, Rotary Club of Gems Nizamabad. మేము ఫస్ట్ ఈ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ బోర్గాంని ఎన్నుకోబడినాము. ఎందుకోసం అంటే ఇక్కడ ఇది గవర్నమెంట్ స్కూలు, ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు స్కూల్లో, పిల్లలు, లేడీస్ అండ్ స్టూడెంట్స్. అయితే వీరికి మనము దంతాలకు సంబంధించిన ఉచిత అవగాహన శిబిరము మరియు దంత చికిత్స ఏదైతే ఉందో ఇది నిర్వహించాలి అని మేము ముందుగా అనుకున్నాము. అదేవిధంగా ఇక్కడ హెడ్ మాస్టర్ గారికి సంప్రదించి వారి యొక్క అనుమతితోని ఈరోజు ఈ డెంటల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. మెయిన్గా ఈ డెంటల్ క్యాంపు నిర్వహించడానికి కారణం ఏమిటంటే మా యొక్క రొటేరియన్ డాక్టర్ సీను నాయక్ గారిని ఫస్ట్ సంప్రదించాము. సార్ దగ్గర టైం తీసుకొని, ఈ స్కూల్ యొక్క టైం తీసుకొని ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి మేము ముందుకొచ్చినాము. దానికి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మేము సంతోషిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మాకు డాక్టర్ సీను నాయక్ గారు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మరియు ఈ యొక్క ఉన్నత పాఠశాల యొక్క ప్రిన్సిపల్ శంకర్ సార్ గారు మరియు ఇతర టీచర్స్ అందరికీ మా రోటరీ క్లబ్ తరఫున, నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.